మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్ధరాత్రి అందరూ నిద్రపోతూ ఉంటారు. అప్పుడు యువరాజ్, కమలాకర్ ఇద్దరు కూడా వినాయక విగ్రహం దగ్గరికి వస్తారు. అబ్బా బాబాయ్, మన ప్లాన్ సక్సెస్ అయిపోతుంది, ఎవ్వరు కూడా ఈ విగ్రహం దగ్గర లేదు, మన ఇద్దరమే ఉన్నాము, ఇంకా డబ్బునంతా కూడా విగ్రహంలో నుంచే బయటకు తీసేద్దాం, తరలించేద్దాం బాబాయ్, ఇక మనల్ని పట్టుకునే వాళ్ళు ఎవరూ లేరు అని యువరాజ్ ఒకసారిగా వినాయక విగ్రహంపై చేయి పెడుతూ ఉంటాడు. అప్పుడే పెద్ద సైరన్ మోగుతుంది. అదేంటి బాబాయ్, ఈ సైరన్ అలారం ఏంటి ఇంత పెద్దగా గట్టిగా మోగుతుంది? ఇప్పుడు పడుకున్న వాళ్ళందరూ కూడా నిద్రలేచి వచ్చేస్తారు బాబాయ్, అసలు ఇదెందుకు మోగుతుంది అని యువరాజ్ బాగా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కాలేదు యువరాజ్ అని కమలాకర్ చెప్తూ ఉంటాడు. ఆ సౌండ్కి ఉన్నట్లుండి ధాత్రి కేదార్కి మెలకువ వచ్చేస్తుంది. కేదార్, వినాయక విగ్రహం దగ్గర నుంచి సైరన్ అలారం మోగుతుంది ఏంటంటే యువరాజ్ వాళ్ళు ఖచ్చితంగా డబ్బును తీయడానికి విగ్రహం దగ్గరికి వెళ్ళినట్టున్నారు, మనం వెంటనే అడ్డుకోవాలి, పద కేదార్ అని పడుకున్న ధాత్రి కేదార్లు పరుగులు పెడుతుంటారు. కిందికి వచ్చేస్తారు. అలారం సౌండ్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చేస్తారు. ఏంట అలారం సౌండు అని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఖచ్చితంగా వినాయక విగ్రహాన్ని ఎవరో ఎత్తుకెళ్ళడానికి వచ్చి ఉంటారు, పదండి బయటికి వెళ్ళి చూద్దాం అని ధాత్రి అంటూ ఉంటుంది. రా యువరాజ్ రా, వాళ్ళు వచ్చేసారంటే మనం దొరికిపోతాం అని కమలాకర్ చేపట్టుకొని యువరాజ్ని లాగుతూ ఉంటాడు. అది కాదు బాబాయ్, డబ్బు బాబాయ్ డబ్బు అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. తర్వాత మనం డబ్బు ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఇప్పుడు దొరికేమనుకో ఇంకేమన్నా ఉందా అని కమలాకర్ యువరాజ్ని తీసుకెళ్తూ ఉంటాడు గార్డెన్లోకి. ఖచ్చితంగా ఎవరో దొంగలే వచ్చి ఉంటారు, మనం గార్డెన్ మొత్తం కూడా వెతుకుదాం, ఇక్కడ విగ్రహం దగ్గర అయితే ఎవరు లేరు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అవునవును పదండి అని నిషి, వైజయంతి అందరూ కూడా గార్డెన్లో ఇక సుధాకర్ అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే కమలాకర్ చాటుగా దాక్కుని ఉంటాడు. కేదార్ ఒకరిపై దుప్పటి కప్పేస్తాడు. దొరికిపోయాడు దొరికిపోయాడు దొంగ అని కేకలు పెడుతుంటాడు. రండి అందరం కలిసి కుమ్మేద్దాం అని చెప్పి ధాత్రి చెప్తూ ఉంటుంది. నిషి, వైజయంతి, కౌశికి, కాచి బూచి అందరూ కూడా బాగా కొడుతుంటారు. అయ్యో యువరాజ్ అనవసరంగా వాళ్ళకి దొరికిపోయాడే అని కమలాకర్ చాట్ నుంచి చూస్తూ బాగా భయపడుతూ ఉంటాడు. యువరాజ్ వాళ్ళ చేతుల్లో బాగా దెబ్బలు తినాల్సి వస్తుంది అని కమలాకర్ అనుకుంటూ ఉంటాడు. అయితే దుప్పటి కింద ఉన్నది యువరాజా కాదన్నది ముఖం చూపిస్తూ ఉంటారు. వాళ్ళేమో అందరూ కలిసి బాగా కొడుతుంటారు. బాగా కుమ్మండి కుమ్మండి అని దొంగ వెధవ అని ధాత్రి మరీ మరీ బాధేస్తూ ఉంటారు.